ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే పుదీనా రైస్ చేస్తున్నా. పుదీనా మిరపకాయలు అయితే ఒక పుదీనా అయితే ఒక కట్ట తీసుకున్నా, మిరపకాయలు అయితే ఆరైతే తీసుకున్నా. ఇప్పుడు మిక్స్ అయితే పట్టుకోవాలి. పుదీనా వేసి మిరపకాయలు అయితే వేసుకోవాలి. కొంచెం ఉప్పు అయితే వేసుకొని మిక్స్ అయితే పట్టేసుకుందాం. మిక్స్ అయితే ఇలా మెత్తగా అయితే పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకున్నా ఏం పర్వాలేదు. ఇప్పుడు ఇలా ఒక పెన్నం అయితే పెట్టేసుకొని నూనె అయితే వేస్తున్నాను. మిరపకాయలు కొంచెమే పల్లీలు అయితే వేస్తున్నాను. మనం నూరు పెట్టుకున్న పేస్ట్ అయితే వేస్తున్నా. ఇలా ఆయిల్లోనైతే బాగా మగ్గించుకోవాలి పుదీనా పేస్ట్ అయితే. ఇలాగా నూనెలోనైతే బాగా మగ్గించుకోవాలి. ఇది పిల్లలకైతే లంచ్ బాక్స్లోకైతే బాగుంటుంది. అప్పుడప్పుడు చేస్తే ఆరోగ్యానికి కూడా మంచిది అనుకుంటున్నాను నేనైతే. మనం ఉడకబెట్టుకున్న అన్నము అయితే వేస్తున్నా. మొత్తం అయితే ఇలా కలగలుపుకోవాలి. ఉప్పు అయితే వేస్తున్నా, కొంచెం తగినంత ఉప్పు. చూడండి పుదీనా రైస్ ఎంత టేస్ట్గా ఉంటుందో. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సింపుల్గా చేసుకునే పుదీనా రైస్.